తీన్మార్ మల్లన్న ఒకళ్ళు, తర్వాత ఈటెల రాజేందర్ ఒకళ్ళు, ఇలా సపరేట్గా ఎవరికి వాళ్ళు బీసీలలో కుల సంఘాల మీటింగ్స్ జరుగుతున్నాయి మనకి. కానీ మన అంటే ఆర్ కృష్ణ లాంటి వారు కానీ అన్ని కులాల్ని ఏకం చేసి రాజ్యాధికారం సాధించాలని మీరు ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ పెడతా అంటారు, లేకపోతే ఈటెల రాజేందర్ ఏదో మీటింగ్ పెడతారు, పద్మశాలి మీటింగ్ ఒకటి పెడతారు, ముదిరాజ్ మీటింగ్ ఒకటి పెడతారు. మళ్ళీ మీరే అన్నారు ఇందాక, మనం మిగతా టైంలో సంఘటితంగా ఉంటున్నాం కానీ ఎలక్షన్స్ టైంకి చల్లా చెదురైపోతున్నామని. సో ఇలా మీలో మీకు యూనిటీ లేకుండా ఇలా నాలుగు పార్టీలు కొత్తగా పుట్టుకొస్తే అదో పెద్ద ప్రమాదంగా మారే అవకాశం లేకపోలేదు కదా.
అది అనైక్యత కాదు. ఏ కులానికి ఆ కులం సంఘటితంగా సమావేశాలు పెట్టుకోవడం, తమ వాయిస్ను బలంగా వినిపించడం అనేది అది ఐక్యతకు చిహ్నంగానే మనం దాన్ని చూడాలి.
ఓకే,
ఇవాళ రాజేంద్ర గారు అంటే ఒక పార్టీలో వారు ఎంపీగా ఉన్నారు, మరి బీజేపీ పార్టీలో ఎంపీగా ఉన్నారు.
ఎంపీగా ఉన్నారు,
మల్లన్న గారు కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉన్నారు.
ఎమ్మెల్సీగా ఉన్నారు,
కానీ వారి పంతాలో వారి తరహాలు మొదటి నుంచి ఒక బలమైన వాయిస్ని వినిపిస్తున్నారు. కృష్ణయ్య గారు కూడా ఇవాళ బీజేపీ రాజ్యసభ సభ్యుడైనారు.
రాజ్యసభ.
అయినా వారు బీసీల గురించే వారు మాట్లాడతారు.
అవును,
అల్టిమేట్గా ఏ నాయకుడైనా కోరుకునేది ఏమిటి? బీసీలకు బాగు జరగాలి, బీసీల ప్రజాప్రాతినిధ్యం పెరగాలి, బీసీలకు ఏదైతే ప్రభుత్వాలు చేస్తానో అవి నెరవేరాలి.
బాగు జరగాలి.
కాబట్టి దీన్ని వేరే కోణంలో చూడకుండా ఎవరు పార్టీ పెట్టినా మళ్ళీ అవన్నీ మేము ఏకమవుతాం ఒకనాడు.
ఓకే ఓకే
మా సిద్ధాంతం అంతా ఒకటే, మా భావజాలం ఒకటే, మా ఆలోచనలు ఒకటే, కాబట్టి మేము అందరం ఏకమవుతాం.
ఓకే
ఎక్కడికక్కడ జరగడంలో తప్పులేదు. కానీ దీన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసే వాళ్ళ పట్లనే మాకు మేము అప్రమత్తంగా ఉండాలనుకుంటాను. ఇక్కడ ఉండి అటు పని చేసే, అటు ఉండి ఇటు పని చేసేటటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోనే మాకు ఇబ్బంది తప్ప అందరూ చేసేటటువంటి కూడా చాలా గొప్పవి.
ఓకే
ఎవరి వాయిస్ వాళ్ళు వినిపిస్తున్నారు, మంచిదే. కృష్ణయ్య గారు వారు తెలుగుదేశంలో ఉన్న బీసీ నాయకుడే, వారు వైఎస్ఆర్సీపీలో ఉన్న బీసీ నాయకుడే, వారు ఇవాళ కూడా బలమైన బీసీ నాయకుడే, రాష్ట్ర స్థాయి నుండి జాతీయ బీసీ నాయకుడు అయిన వారు.
అవును అవును ఆయన
చాలా నలభై ఏళ్ళ నుంచి గారి పోరాటాల వల్లనే అనేక పార్టీలలో బీసీ ఏర్పడ్డాయి, సంక్షేమ హాస్టల్ ఏర్పడ్డాయి, రియంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీ వచ్చింది, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కలిగినాయి.
అవునవును అవును ఇప్పుడు
ఇవాళ చట్టసభల్లో రిజర్వేషన్లకు ఒక పెద్ద ఉద్యమం జరుగుతున్నది.
అవును
ఆనాడు ఆయన చేసిన పోరాటాలే ఆనాడు నుండి ఈనాడు చేస్తున్నదే. ఇవాళ జాజుల శ్రీనివాస్ చేసినా, మరొకరు చేసినా, ఎవరు చేసినా కృష్ణయ్య గారి నాయకత్వాన్ని మనం ఖచ్చితంగా అందరం ఆమోదించాల్సిందే, వారిని ఒక బలమైనటువంటి నాయకుడిగా మనం చూడాల్సిందే. కాబట్టి అల్టిమేట్గా మళ్ళీ నేను అంటున్నది ఏంటంటే, రాద్ధాంతం పెద్ద ఎత్తున చేసినాం, విద్యా ఉద్యోగ హక్కులు సాధించగలిగినాం. ఇవాళ రాజ్యాధికారంలో వాటా రావాలి.
ఓకే
రాజ్యాధికారంలో వాటా రావాలంటే మనకన్నా ముందు ఉత్తర భారతదేశంలో పార్టీలు ఎట్లా ఏర్పడ్డాయి, ఆ రాజకీయ సిద్ధాంతం ఏమిటి, వాళ్ళు ప్రణాళిక ఎట్లా ఎట్లా రూపకల్పన చేశారు, ఆ ప్రణాళికను ఎట్లా అమలు చేయగలిగారు, దానికి ప్రజలు ఎట్లా రెస్పాండ్ అయ్యారు, ఆ రెస్పాండ్ అయిన తర్వాత అధికారంలోకి ఎట్లా రాగలిగినారు అనేది అధ్యయనం చేసి ఆ సిద్ధాంత భూమిక దిశగా ముందుకు పోవాలనేటువంటిది మేమందరం కోరుకుంటున్నాం.
ఓకే
దీనిలో అందరం భాగస్వాములు కావాలి.
ఎవరెవరమైతే బీసీల రాజ్యాధికార స్థాపన కావాలని చెప్పి కోరుకుంటున్నారో వాళ్ళందరం ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సమన్వయకర్తగా త్వరలోనే ఒక ఆచార్య వరేణులతోని మేధావుల మేధావులతో ఒక మీటింగ్ పెట్టబోతున్నాం.
ఓకే
ఈ మీటింగ్లో అన్ని చర్చ చేస్తాం. ఏ చర్చ అయినా పూర్తి ప్రజాస్వామ్యబద్ధంగా చర్చ జరిగిన తర్వాతనే దాన్ని మనం ప్రణాళికలో పెడతాం.
ఓకే
ఈ ప్రణాళిక రాష్ట్రం అంతా తిరిగి వస్తుంది. తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో దాన్ని పీపుల్స్ ఎజెండాగా రూపకల్పన చేసి ఆ పీపుల్స్ ఎజెండాను ప్రకటిస్తాం. దాని తర్వాత జెండా ప్రకటిస్తాం.
ఓకే.
కాబట్టి ఒక సిద్ధాంత భావజాలంతో, ఒక సిద్ధాంత ప్రణాళికతో ప్రజలందరినీ కలిపి జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎక్కడికక్కడ ఎండగడుతూనే ప్రజ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి కావాల్సినటువంటి ఉద్యమ నిర్మాణం చేస్తూనే సర్వస్వతంత్రంగా రాజకీయ వేదిక ఏర్పాటు దిశగా ప్రయత్నాలు ముమ్మరం అవుతా ఉన్నాయి. తప్పనిసరిగా ఆ దిశగా మేము ముందు పోతామని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.